హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. చూడండి ఫ్రెండ్స్, గొర్రెలు ఏ ఊరు నుంచి తీసుకొచ్చారో తెలీదు, ప్రస్తుతానికైతే అడుగుతాము. చూడండి, వెనకొక్క మంద ముందుకొక్క మంద చాలా చక్కగా అయితే నడుస్తున్నాయి. చూసారా, ఎక్కడ చెల్ల చెదరకుండా నడుస్తున్నాయి అన్నమాట. మేపడానికి అయితే తోలుకెళ్ళిపోతుండ్రు చూడండి. వెనకొక మంద వస్తుంది చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అలాగే మీకు ఎలాగనిపించిందో వీడియో కామెంట్ ద్వారా కామెంట్ చేయండి. చూసారా, ఎటు మేపడానికి తోలుకెళ్ళిపోతే అటు వెళ్ళిపోతాయి అన్నమాట. గొర్రెలు అయితే అలాగ ఉండవు. ఇవి మేమైతే దుబ్బగొర్రెలు అంటాము, మీరేమంటారో నాకు తెలియదు. చాలా చక్కగా మేయడానికి ఇది ఒకే లైన్కి వెళ్ళిపోతున్నాయి అన్నమాట ఉద్దం చేయడానికి. చూసారా ఎంత బాగుందో. మేకలు కాయాలంటే చాలా కష్టం అంటున్నాడు ఆ తాత.
లెక్క మైనా తెలియదు.
Okay friends.